ఈరోజు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో చరిత్ర సృష్టించిన తెలుగుదేశం పార్టీ అధినేత గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని ఈ సభాముఖంగా మనం తెలుసు ఈ యొక్క తెలుగుదేశం పార్టీ పండుగ కోసం వచ్చిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ తెలుగుదేశం పార్టీ అభిమానులకు మహిళా సోదరి మనులందరికీ నా యొక్క నమస్కంజులు తెలియజేసుకుంటూ ఈరోజు నిశ్శబ్ద విప్లవం వచ్చింది ఆంధ్రప్రదేశ్లో నిశ్శబ్ద విప్లవం వచ్చింది ఎందుకంటే ఎవరు చూడు తెలుగుదేశం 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 రావాలని నిశ్శబ్ద విప్లవం ఇలాగే రానున్న రోజులో మన తెలంగాణలో తెలుగుదేశం పార్టీ అధికారం కోసం అధికారంలోకి రావాల్సి రావాల్సిన కోసం మనమంతా కృషి చేయాలని కోరుకుంటూ ఏదైతే గౌరవనీయులు మన టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఒకటి కాదు రెండు కాదు ముఖ్యంగా ఈరోజు మన హైదరాబాద్ పట్టణం హైదరాబాద్ సిటీ తెలంగాణ అభివృద్ధి జరిగిందంటే కారణం చంద్రబాబు నాయుడు అని మనం చేస్తున్నాం ఎందుకంటే ప్రపంచంలో ప్రపంచంలో ఎంతోమంది ఎంతోమంది నాయకులు చేయనటువంటి కార్యక్రమం కొన్ని వేల మందికి ఐటీ ఉద్యోగ రంగంలో ఉద్యోగాలు ఇచ్చిన ఘనత కేవలం చంద్రబాబు నాయుడు గారికి జరుపుతుందని మనం చెప్తున్నాం అలాగే హైదరాబాద్లో ఎన్నో రోడ్డు అలాగే విమానాశ్రయం దాదాపు ప్రపంచంలో మూడో స్థానం దక్కుతుంది మన హైదరాబాద్ విమానాశ్రయం మరి అలాంటి ఘనత చంద్రబాబు దక్కుతుంది అలాగే మహిళలకు డాక్టర్ గ్రూప్స్ పెట్టి ఈరోజు మహిళా గ్రూప్లో చిరగని ముద్ర చంద్రనాడు చంద్రబాబు నాయుడు గారు వేసుకున్నారని మనకి తెలుసు అలాగే ఇంకా చెప్పాలంటే ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయి రానున్న రోజుల్లో మనమంతా కష్టపడి ఏదైతే ఏపీలో తెలుగుదేశం ప్రభుత్వం అలాగే బీజేపీ జనసేన మూడు పార్టీలు కలిసి చరిత్ర సృష్టించుదో అదేవిధంగా రానున్న రోజుల్లో మనం తెలంగాణలో తెలుగుదేశం పార్టీ అధికారం కోసం అందరూ కష్టపడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినట్టు మీ అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మోగిస్తున్నాను